హలో ఎవ్రీవన్, ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే శాతవాహనుల యుగంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, కొంతమంది చరిత్రకారులు శాతవాహనుల తొలి రాజధాని ధాన్యకటకం కాదని తేల్చారు. అయితే వారి తొలి రాజధాని ఏది? దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Kotilingala, fourth option. Second question, శాతవాహనుల కర్ణాటక ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి third third option doctor Sukthankar. Next question, శాతవాహనులు విదర్భ ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడిన వారు ఎవరు? ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి A V V Mirashi. Next question, శాతవాహనుల తొలి ప్రాంతం మహారాష్ట్ర అని అభిప్రాయపడిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూడు P T Srinivas. Fifth question, శాతవాహనుల మూలస్థానం పైఠాన్ ప్రాంతం అని పేర్కొన్నారు. పేర్కొన్నవారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి one doctor K Gopalachari. Next question వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని మహానగర శిథిలాలు బయల్పడిన ప్రాంతం ఏది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి second Kadambapur. Next question seventh one, నాణాలపై కనిపిస్తున్న తొలి శాతవాహన రాజు ఎవరు? ఆప్షన్ వచ్చేసి గోవద. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన వంశస్థాపకుడు మరియు మొదటి పాలకుడు ఎవరు అంటే నాలుగో ఆప్షన్ ఇది కరెక్ట్ ఆన్సర్ శ్రీముఖుడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీముఖుడి పాలనా కాలం ఏ ఏంటిది? సెక్ ఆప్షన్ వచ్చేసి సెకండ్ క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందల ఎనిమిది వరకు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీముఖుడు మొదట అవలంబించిన మతం ఏది? దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జైన మతం. అలాగే ఇంకొన్ని క్వశ్చన్, ఊలిక ప్రముఖుడు అంటే ఏమిటి? ఇది శ్రేణి నాయకుడు అని అంటారు. ఊలిక ప్రముఖుడిని శ్రేణి నాయకుడు అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకులు ముద్రించిన నాణేలు ఏవి? సీసం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్న దీనారాలు ఎక్కడి నుంచి వచ్చాయని భావిస్తున్నారు? ఇది రోమ్ దేశం నుండి వచ్చాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఎక్కడ కనిపించని గొప్ప ధ్వని విజ్ఞాన కట్టడం శబ్ద గ్యాలరీ ఎక్కడ ఉంది? ఇది మనం చూసుకున్నట్లయితే నాగార్జునకొండలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, హరితి అంటే ఏమిటి? హరితి అంటే శిశువులను రక్షించే దేవత అని అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, అశ్వమేధం, వాజపేయం, అగ్నిష్టోమం మొదలైన క్రతువులు చేసిన రాజు ఎవరు అంటే శాంతమూలుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శాంతమూలుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆనాది తెగల ఆచారమైన మాతృదేవతారాధన, నాగపూజ ఎవరి కాలంలో కనిపిస్తుంది అంటే ఇది ఇక్ష్వాకుల కాలంలో కనిపిస్తుంది మనకు ఎక్కువగా చూసుకున్నట్లయితే. నెక్స్ట్ క్వశ్చన్, వీరగల్లు అంటే ఏమిటి? వీరగల్లు అంటే యుద్ధంలో చనిపోయిన స్మారక వీరుల వీరుల స్మారక చిహ్నాలు అని అంటారు. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇంకే మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.